My precious children of God, I greet each one of you in the precious name of our Lord and Savior, Jesus Christ.
నా ప్రశస్తమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు.
Today the promise is given to us from John chapter 14, verse 13.
యోహాను సువార్త 14వ అధ్యాయం 13వ వచనం నుండి నేటి వాగ్దానము ఇవ్వబడినది.
It says, "And whatever you ask in my name, that I will do, that the Father may be glorified in the Son."
మీరు నా నామమున దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును అని యేసు వాగ్దానము చేసెను.
If you read Judges 13:18, the father of Samson, he was meeting an angel of God.
న్యాయాధిపతులు 13వ అధ్యాయం 18వ వచనంలో చూసినట్టయితే సంసోను తండ్రి దేవుని దూత యొద్ద వేచి ఉన్నాడు.
And he says, "What is your name?"
నీ పేరేమిటి అని అతడు అడుగుచూ ఉన్నాడు.
And the angel of the Lord said, "Why do you ask my name? It is wonderful.
అప్పుడు యెహోవా దూత, నీవేల నా పేరు అడుగుచున్నావు, అది చెప్పనాశక్యము అనెను.
It is not angel, it's God himself."
అతడు దేవుని దూత కాదు, కాని స్వయంగా దేవుడే.
In the form of an angel, he spoke to that man and encouraged him.
ఒక దేవదూత రూపములో ఆ మనుష్యునితో మాట్లాడి అతని ప్రోత్సహించాడు.
In the same way, God spoke to Moses.
అదేవిధంగా ప్రభు మోషేతో మాట్లాడాడు.
If you read Exodus chapter 6, verse 3, he appeared to Abraham and Isaac and Jacob and also to Moses. And as a great Jehovah, they could see him in person.
నిర్గమకాండము 6:3 ప్రకారము అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు మరియు మోషేకు ప్రభువు సర్వశక్తిగల దేవుడిగా ప్రత్యక్షపరుచుకున్నాడు.
Yes, he is God Almighty.
ఆయన సర్వశక్తుడైన దేవుడు.
But you can see him in person
మీరు ఆయనని వ్యక్తిగతంగా చూడగలుగుతారు.
when you are filled with the presence of God.
దేవుని సన్నిధానముతో నింపబడ్డప్పుడు.
So many times in my life when I was dejected and depressed and lost hope in everything, I saw the presence of God.
నా జీవితంలో నిరాశ, నిస్పృహలలో ఉండి నిరీక్షణ లేకుండా ఉన్నప్పుడు దేవుని సన్నిధానమును నేను చూశాను.
And He appeared to me like an angel or anything else and encouraged me that He is with me at all times.
ఆయన దేవదూత వలె ప్రత్యక్షమై ఎల్లవేళలా నేను నీతో ఉన్నాను అని నాకు ప్రోత్సాహమిచ్చేవాడు.
Yes, my friends, the Lord is with you at all times.
అవును స్నేహితులారా, ప్రభు ఎల్లవేళలా మీతో ఉన్నాడు.
David himself says in Psalm 8:1, "O Lord, our Lord, how excellent is your name in all the earth."
8వ కీర్తన మొదటి వచనంలో దావీదు భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, యెహోవా మా ప్రభువా, భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావము గలది.
And Proverbs 18 verse 10 says, the name of the Lord is a strong tower. The righteous run to it and are safe.
సామెతలు 18వ అధ్యాయం 10వ వచనం ప్రకారము యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరుగెత్తి సురక్షితముగా ఉండును.
Yes, my friends, all these 86 years, the Lord is with me at all times. I could see His presence. I could feel His presence. And He speaks to me whenever I lost my hope.
గత 86 సంవత్సరాలుగా ప్రభు ఎల్లవేళలా నాతో ఉంటూ తన సన్నిధిని నాకు తోడుంచుతూ నన్ను బలపరుస్తూ వచ్చి ఉన్నాడు.
That's why I'm happy in the Lord,
అందుకే ప్రభువునందు నేను సంతోషిస్తున్నాను, ప్రభువులో ఆనందిస్తున్నాను.
rejoicing in the Lord. I have received all His blessings.
ఆయన దీవెనలన్నీ నేను పొందుకున్నాను.
In the same way, you can also be blessed abundantly.
అదేవిధంగా మీరు కూడా సమృద్ధిగా ఆశీర్వదించబడతారు.
Don't look to men or a woman.
మనుష్యుల వైపు మీరు చూడకండి,
Cling on to this God.
ప్రభువునే హత్తుకొని ఉండండి.
Let us cling on to Him right now.
ఇప్పుడే ఆయనను గట్టిగా హత్తుకుందామా?
Father, you are our God.
తండ్రి, మీరే మా దేవుడు, మీరే మా నిరీక్షణ.
You are our hope. Lord, tell your children to believe you, Father.
నీ బిడ్డలు నీ యందు నమ్మకముంచినట్లుగా మాట్లాడండి.
Draw them closer to you.
నీకు దగ్గరగా వారిని లాగుకొనండి.
Let them see you in person, Father.
వారు నిన్ను వ్యక్తిగతంగా చూచుదురుగాక.
Let them see you and receive all your blessings, Father.
వారు నిన్ను చూచి నీ దీవెనలన్నిటినీ కూడా పొందుకుందురుగాక.
Thank you, Father.
వందనాలు తండ్రి.
Hear our cry and supply all the needs of your children.
మా ప్రార్థనలను వినండి. నీ బిడ్డల అవసరతలన్నీ తీర్చండి.
In Jesus' name we pray.
యేసు నామములో ప్రార్థిస్తున్నాం.
Amen.
Amen.
Jesus said, I was dead,
ఈ ఈస్టర్కు రండి, పునరుద్ధారణైన క్రీస్తు శక్తిని అనుభవించండి.
but I am alive evermore.
Doctor Paul Dhinakaran మరియు సహోదరి ఎవాంజలిన్ పాల్ దినకరన్ పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపబడి పరిచర్య చేయనున్న ఈ మహిమాన్వితమైన ఈస్టర్ ఉదయకాల ఆరాధన పరిచర్యకు మిమ్మును ఆహ్వానించుచున్నాం.
He is the resurrection. He will resurrect your spirit. He will resurrect every heart through you.
April 20వ తేదీ 2025 ఆదివారం ఉదయం 4 గంటలకు మాతో ఏకీభవించండి. స్థలం CSI Centenary Wesley Church, Ramakoti, Hyderabad 500001.